ఇండియాలో ఎత్తైన గోపురాలు గల ఆలయాలు. నెంబర్ వన్ బృందావన్ చంద్రోదయ, ఉత్తరప్రదేశ్. శ్రీకృష్ణుడికి అంకితం ఇచ్చిన ఆలయం రెండు వేల ఇరవై ఆరు ఏడాదికి పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ ఆలయంలో ఎన్నో గోపురాలు ఉండగా ఎత్తైన గోపురం మాత్రం ఏడు వందల అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గోపురంగా దీనికి గుర్తింపు వచ్చే అవకాశం ఉంది. Number two Chaturbhuj temple, Madhya Pradesh. పదహారవ శతాబ్దంలో బుందేలా రాజ్పుత్ రాజులు దీనిని నిర్మించారు. ఈ ఆలయం విమాన గోపురం ఎత్తు దాదాపు మూడు వందల నలభై నాలుగు అడుగులు ఉంటుంది. నగర శైలిలో నిర్మించిన ఈ ఆలయంలో శ్రీరాముడిని పూజిస్తారు. Number three New Vishwanath temple, Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథుడి ఆలయ పోలికతో ఈ ఆలయాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి పంతొమ్మిది వందల అరవై ఆరులో బిర్లా కుటుంబం ఈ ఆలయాన్ని నిర్మించింది. మహాశివుడు కొలువైన ఈ ఆలయం గోపురం రెండు వందల యాభై అడుగుల ఎత్తు ఉంటుంది. నెంబర్ ఫోర్ రంగనాథస్వామి ఆలయం, తమిళనాడు. ఇండియాలోనే అత్యంత విశాలమైన ఆలయ సముదాయంగా రంగనాథస్వామి టెంపుల్కు గుర్తింపు ఉంది. క్రీస్తు శకం పదిహేడు వందల సంవత్సరంలో మొదలైన ఈ ఆలయ నిర్మాణం దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పూర్తయింది. ఈ ఆలయ సముదాయం మొత్తం నూట యాభై ఆరు ఎకరాల్లో ఉంటుంది. మొత్తం పన్నెండు గోపురాలు ఉండగా రాజగోపురం దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. Number five Murudeshwara temple, Karnataka. Karnataka సముద్ర తీరంలో ఈ ఆలయం ఉంటుంది. దాదాపు నలభై అడుగుల ఎత్తు మహాశివుడి విగ్రహం ఇక్కడ కొలువై ఉంది. ఈ ఆలయ గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు. రెండు వేల ఎనిమిదిలో ఈ ఆలయ గోపురానికి లిఫ్ట్ కూడా నిర్మించారు. టాప్ ఫ్లోర్ నుంచి సముద్రం వ్యూస్ చాలా బాగుంటాయి. Number five Annamalai temple, Tamil Nadu. తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న ఈ ఆలయం దాదాపు పది ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం రాజగోపురం దాదాపు రెండు వందల పదహారు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇండియాలో పెయింట్ లేని అతిపెద్ద గోపురంగా దీనికి గుర్తింపు కూడా ఉంది. Number six Rajarajeshwara temple, Tamil Nadu. తమిళనాడులోని తంజావూరులో ఈ రాజరాజేశ్వర ఆలయం ఉంటుంది. మొదటి రాజరాజ చోళుడు క్రీస్తు శకం ఒక వెయ్యి పదిలో ఈ ఆలయాన్ని నిర్మించారు. పూర్తిగా గ్రానైట్ రాయితో నిర్మించిన ఈ ఆలయానికి యునెస్కో వారసత్వ సంపద గుర్తింపు కూడా ఉంది. దీని విమాన గోపురం రెండు వందల పదహారు అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. Number seven Srivilliputhur Andal temple, Tamil Nadu. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు పట్టణంలో ఈ ఆలయం ఉంది. మహావిష్ణువు వటపత్ర సాయి రూపంలో కొలువైన ఈ ఆలయాన్ని ఎనిమిది నుంచి పదవ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయ రాజగోపురం దాదాపు నూట తొంభై మూడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు ఉంటుంది. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.